Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చి ఏపీలోని వాలంటరీ పోస్టులకు సంబంధించి పోస్టులు ఉంటాయా లేదా తీసేస్తారా అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. కంపల్సరీగా ఈ వీడియోలో అయితే ఒక చక్కటి సమాచారం అనేది మీకైతే లభిస్తుందనేసి వీడియో చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారు చాలామంది, లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏపీలో వాలంటరీ ఈ పోస్టులకు సంబంధించి గవర్నమెంట్ నుండి ఎటువంటి అప్డేట్ అనేది రాలేదు. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుండి మనకి ఈ పోస్టులకు సంబంధించి అప్డేట్ వచ్చినట్టయితే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మీ సేవల్లో కానీ చాలా హడావిడి హంగామా అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇంకేం కాదు. సో ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్స్ ఉండాలి, ఈ సర్టిఫికేట్స్ ఉండాలి, ఈ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఉండాలి, లాస్ట్ డేట్ ఇప్పుడు అనేసి చాలా హంగామా జరుగుద్ది. ప్రస్తుతానికైతే ఏపీలోనైతే ఈ పోస్టులకు సంబంధించి ఎటువంటి హంగామా అనేది లేదు. అదేవిధంగా ఈ పోస్టులు ఉంటాయా తీసేస్తారా, గవర్నమెంట్ నుండి అయితే ఎటువంటి అప్డేట్ అనేది రాలేదండి. సో ఫ్రెండ్స్, ఈ వాలంటరీ పోస్టులకు సంబంధించి ఈ చిన్న అప్డేట్ వచ్చినా కంపల్సరిగా నా ఛానల్ ద్వారా ఇదే విధంగా మీకైతే అందజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఈ వాలంటరీ పోస్టులకు సంబంధించి చాలా చక్కగా చాలామంది అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. ఈ పోస్టులకు సంబంధించి గవర్నమెంట్ నుండి ఎటువంటి సమాచారం అనేది రాలేదు. చాలామంది అంటున్నారు డిగ్రీ పాస్ అయ్యి ఉండాలి, రెండు వందల మందికి ఒక వాలంటీర్ ఉంటారు, పదివేలు జీతం ఇస్తారు. పదివేలు జీతం అనేది నిజం, వాలంటీర్ పోస్టులు ఇస్తామనేది నిజం. ప్రస్తుతానికైతే ఈ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి మనకైతే రాలేదు. సో ఫ్రెండ్స్, ఒకవేళ మనకి వాలంటీర్ పోస్టుల గురించి నాకేమైనా తెలిసిందంటే కంపల్సరీగా నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో సరి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి అప్డేట్స్ అయితే నా ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. కంపల్సరీగా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, వీడియోకి అయితే ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.